Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ మేము కూడా బాగున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి lucky పాపకి కొన్ని స్పెసిఫిక్గా చిన్నప్పటి కొన్ని బట్టలు అయితే లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్ కంటే ఎక్కువనే అనుకుంటా అప్పుడు షేర్ చేశాను కదా. ఇవాళ వచ్చేసి lucky పాప ర్యాక్ మొత్తం మీకు చూపిస్తాను. లక్కీకి ఎందుకు అక్క బట్టలు కొంచెం చేంజ్ చేయండి అంటున్నారు కదా, చేంజ్ చేయడానికైతే కొంచెం టైం పడుతుంది. పాపకైతే కొంచెం బట్టలు అన్నీ మంచి, ఇంతకుముందు చాలా వెరైటీస్ ఉండే లక్కీకి, బట్ ఈ మధ్య ఏంటంటే అవన్నిటికీ పాపం దానికి ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను ఎక్కువగా సింపుల్గా ఉండేటట్టే ఎక్కువ బట్టలు వేస్తూ ఉంటాను అన్నమాట. అది మెయిన్ రీజన్. అది lucky పాపలు అది ఎందుకు చేతికి అలా ఎందుకు పట్టుకుంది ఏంటిది అని చెప్పేసి దాని గురించి సపరేట్గా నెక్స్ట్ వీడియో చేద్దాం. లక్కీకి కొంచెంగా ఇంట్లో అయితే నేను ఫిజియోథెరపీ స్టార్ట్ చేశాను, ఎందుకు ఏంటిది అసలు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇదన్నమాట మొత్తానికైతే. ఇదిగో lucky ఇక్కడ రిలాక్స్ అవుతా ఉంది. lucky పాప బట్టలు అన్నీ చూపిస్తాను. వీడియోకి అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే lucky తల్లి ర్యాక్ చూపిస్తాను. ఇది వచ్చేసి lucky పాప కబోర్డు. ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి లక్కీకి. నేను ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు lucky బోల్డ్ అనే బట్టలు ఉన్నాయి. బట్ యూజ్ కానీ అయితే ఎక్కువ ఉన్నాయి. యూజ్ అయ్యేదానికంటే యూజ్ కానీ lucky బట్టలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇది lucky తల్లి ర్యాక్. ఇంతకుముందు లాస్ట్ వీడియోలో చూపించినప్పుడు ఇక్కడ ఇవన్నీ వచ్చేసి lucky పాప ఈ చాలా చిన్నప్పటి బట్టలు అన్నీ చూపించాను కదా. చూడని వాళ్ళు ఉంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పైన కూడా టైటిల్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. lucky బోల్డ్ అని బట్టలు ఉన్నాయి, ఆ మూటలన్నీ అవే అన్నమాట. ఇవన్నీ కూడా ప్రజెంట్ ఇందులో ఎంత ఒక థర్టీ పర్సెంట్ యూజ్ అయ్యేటి ఉంటే మిగతా సెవెంటీ పర్సెంట్ యూజ్ కానీ అన్నమాట లక్కీకి. సో ప్రజెంట్ అయితే ఇంకా ఇవన్నీ కూడా నేను సర్దుదాం, ఎట్లాగూ సెల్ఫ్ సర్దుదాం, మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి ఇవన్నీ కూడా ఇంకా lucky డైలీ యూజ్ చేసేటివే. ఇంకో ఈ ఫ్రాక్ కూడా లక్కీకి చిన్నగా అయిపోయింది. సో ఇది వచ్చేసి అప్పుడు ఇది మ్యాక్స్లోనూ ఇందులో తీసుకుంది. ఇది కూడా చిన్నగా అయిపోయింది, బట్ వెయ్యట్లేదు ఇది కూడా. సో ఇలాగన్నమాట చాలా ఉన్నాయి, ఇవన్నీ చిన్నగా అయిపోయినాయి లక్కీకి ఈ ఫ్రాక్స్ అన్ని ఇవన్నీ కూడా. సో ఇది కూడా ఎక్కువ నేను మెయిన్ రీజన్ వచ్చేసి తీసుకోవడానికి పాప కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు కదా, మోస్ట్లీ ఇంట్లోనే ఉంటుంది కదా. ఇదిగో ఇది కూడా చిన్నగా అయిపోయింది. సో ఇవన్నీ వెయ్యట్లేదు, బట్ ఎనీవేస్ ఇది రీసెంట్గా మొన్న తీసుకుంది. ఇంకా చాలా ఉన్నాయి. సో చిన్నప్పటి కూడా ఇవన్నీ కూడా చిన్నప్పటి ఇవి చూపిస్తాను. ఇది వచ్చేసి చాలా వీడియోస్ చూసిన ఫ్రాక్ ఇది, ఇది కూడా చూశారు, అండ్ ఇది కూడా చూశారు, ఇది కూడా చూశారు అనమాట. ఇవన్నీ కూడా లక్కీకి కొంచెం చిన్న సైజ్ అయినాయి ఇవి, కొంచెం ఎర్లీగా ఇంతకుముందు అంటే ఇవన్నీ మేబీ యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు వేసిన అనుకుంటా ఇవన్నీ కూడా. సో ఇది ఇది కూడా కొత్తదే ఫ్రాకు.
అన్నీ కూడా నేను అదే చెప్పాను, నైట్ వేర్ లాగా ఇలా కంఫర్ట్గా ఉండడానికి అని చెప్పేసి. ఎక్కువ అయితే నేను lucky కి ఆన్లైన్లోనే తీసుకున్నాను. నేను చాలా వరకు అన్నీ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇదిగో ఇదొకటి, ఇది కూడా వెయ్యలేదు, ఎందుకంటే ఇంతకుముందు ఇంట్లో కుక్కలు ఉన్నాయి, అంతా మొత్తము బట్టలకు అంతా వాటి హెయిరే ఉండింది అనమాట. అందుకే నేను బ్లాక్ కలర్ ఎక్కువ అవాయిడ్ చేసేసిన. ఇదిగో ఇదొకటి, షోల్డర్ ఇంకా కొంచెం చిన్నగా ఉన్నప్పుడు అంటే సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు వేసిన ఇవన్నీ కూడా ఈ మధ్య అన్ని చూస్తున్నా కదా, కొంచెం లాంగ్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ అని ఇలా తీసుకున్నాను, ఇది వెయ్యలేదు. సో ఇది కూడా ఇది ఆన్లైన్ అని తీసుకున్నాను. ఇదిగో ఇవన్నీ చిన్నగా అయిపోయినాయి, ఎందుకంటే పాపకి హైట్ పెరిగింది, వెయిట్ పెరిగింది, ఇంకా అలాగా ఇవన్నీ పట్టట్లేదు మేబీ. ఇదిగో ఇదైతే కొత్తది, అసలు కుక్కల హెయిర్ అంటుతుందని చెప్పేసి ఇలా చూసుకుంటా పోతే ఇది ఫుల్ హ్యాండ్స్, ఇది వేసిన చాలా రోజులు. ఇవన్నీ కూడా కొంచెం ఏజ్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వేసినవి ఇవన్నీ కూడాను. అండ్ ఇంకా లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తాను. ఇది కూడా చాలా వీడియోస్లో చూసారు కదా. ఇది ఒకటి వచ్చేసి, ఇది రీసెంట్గా బర్త్డే అప్పుడేమో బుక్ చేసిన, ఇది కూడా టైట్ టైట్ అవుతుందని అది కూడా వేయట్లేదు. ఇదిగో ఇది కూడా చాలా బోల్డ్ అన్ని వీడియోస్ ఉన్నాయి lucky పాప దీనిపైన కూడా. ఇది కూడా చిన్నగా అయిపోయింది. సో ఇది కూడా చిన్నగా అయిపోయింది, మొన్న తీసుకుంది. హైట్ నా నా బట్టలు ఇప్పుడు నేను మీడియం సైజ్ బట్టలు వేసుకుంటాను, నా మీడియం సైజ్ బట్టలు lucky కి వస్తున్నాయి అన్నమాట. ఇదిగో ఇది కూడా కొత్తదే, ఇది కూడా టైట్ అయిపోయింది. ఇక్కడ ఫ్రంట్ సైడ్కి వచ్చేసరికి ఇది కూడా టైట్ అయిపోయింది, ఇది వేస్ట్. ఇవన్నీ కూడా ఇంతకు ముందు వేసినవే అన్నమాట. ఇక ఇవన్నీ ఇది ఇదైతే నాకు ఇష్టమైన ఫ్రాక్స్ ఇవి. ఇది కూడా చిన్నగా అయిపోయింది, చూసారు కదా ఎంత బాగున్నాయి. ఇదైతే కొత్త ఫ్రాక్ అయింది. ఇంకా ఇవన్నీ పోతే ఇది చూపియండి చూపియాలి మీ అందరికీ. ఇదైతే అసలు ఇక్కడ చూడండి, కొన్నిటికి tags కూడా తీయలేదు నేను. ఇవి టాప్స్ lucky కి అప్పుడు జీన్ ప్యాంట్స్ తీసుకున్నాను నేను. సో ఇది ఇది వచ్చేసి చూడండి ఎంత, ఇది ఒకటి, ఇదైతే కొత్తది, ట్యాగ్ కూడా తీయలేదు, చూసారు కదా, ఇది కొత్త టాప్ ఇది. ఇవన్నీ చిన్నగా అయిపోయినాయి lucky కి. ఏం చేద్దాం, కోరికలన్నా అన్నీ మనం అనుకున్నట్టు కుదరవు కదా. ఈ ఫ్రాక్ కూడా చాలా రోజులు బాగానే వేసింది lucky తల్లి ఈ ఫ్రాక్. ఇది కూడా ఇప్పుడు పట్టట్లేదు అనుకోండి, ఎంత చిన్నగా ఉన్నాయి కదా. ఇది ఒక ఫోర్ ఫైవ్ అంటే మ్యాక్సిమం ఒక త్రీ ఇయర్స్ నుంచే, త్రీ ఇయర్స్ గ్యాప్లోనే ఇవన్నీ చిన్నగా అయిపోయింది lucky కి. సో ఇది కూడా చాలా రోజులు చాలా చెల్లె కొనిచ్చింది lucky కి. ఇది ఇది చిన్నగా అయిపోయింది, ఇది కూడా వేయట్లేదు, ఇది కూడా చిన్నగా అయిపోయింది. విడుతులు హైట్ విడుతులు అన్ని సైజెస్ అన్ని ఇష్యూస్ వచ్చినాయి lucky కి. ఇదిగో ఇదొకటి, ఎవరికైనా ఇవ్వాలంటే ధైర్యం సరిపోదు, ఎందుకంటే తెలిసిందే కదా, lucky అంటేనే ఎమోషన్ అంతే. దానికి ఏదున్నా నాకు అది గుర్తుగా అలా ఉండిపోవాలంతే. ఇవన్నీ కూడా ఏదన్నా ఎన్ని రోజులైనా ఉండని ఏమన్నా కానీ అది గుర్తుగా ఉండాలి ఏదైనా కానీ. lucky ప్రతి ఏదైనా కానీ చెప్తున్నాను కదా, ధీరజ్ అన్ని లేవు మరి. అది ఎందుకంటారా, ధీరజ్ అంటే కామన్ కదా, అవన్నీ పట్టించుకో. బట్ ఇక్కడ ఏంటంటే ఎమోషనల్, మనతో ఎమోషన్ టచ్ అయిపోయింది కదా lucky, సో అందుకనేమన్నమాట. ఇదిగో ఈ ఫ్రాక్ కూడా ఎంత బాగుందో, ఇది కూడా చిన్నగా అయిపోయింది, అస్సలు ఏ మూలను కూడా పట్టదు ఇదైతే. అండ్ ఈ ఫ్రాక్ ఒకటి, ఎక్కువ మోస్ట్లీ ఫ్రాక్స్ తీసుకున్నాను నేను లక్కీకి. ఎందుకంటారా, పాపకు చెప్పాను కదా ఇప్పుడు లెగ్గిను ఇవన్నీ వేసినా అనుకోండి, పాపకు యూ ఇప్పుడు వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఏదైనా మోషన్స్కి అలాంటికి ఇబ్బంది అయితే అని ఎక్కువ నేను తీసుకోవడానికి రీజన్ ఇది. బట్ ఇలాగా ఇది వచ్చేసి చెల్లె మ్యారేజ్ అప్పుడు తీసుకున్నాం లక్కీకి ఇది. దీనిపైన కొన్ని పిక్స్ ఉన్నాయి, ఆయన వీడియోగ్రాఫర్ని అడిగితే ఇవ్వట్లేదు. బ్యూటిఫుల్ చాలా పిక్స్ ఉన్నాయి lucky హెయిర్తోని, విత్ హెయిర్తోని అప్పుడు చాలా బాగుంది. బట్ ఎట్లయినా చెప్పి ఎట్లయినా చేసి కానీ బతిలాడి ఆ ఫొటోస్ అయితే తీసుకొస్తాను. చాలాసార్లు వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను కానీ రెస్పాన్స్ లేదు, పంపిస్తాం పంపిస్తాం అంటారు కానీ ఎప్పుడు పంపించలేదు. బట్ ఈ ఈ ఫ్రాక్ పైన మా ఫ్యామిలీ పిక్స్ చాలా చాలా బాగున్నాయి, కంపల్సరీగా అవి గ్యాదర్ చేసి ఎట్లయినా తీసుకొచ్చి సో గుర్తుగా అయితే పెట్టుకుంటా. ఈ ఫ్రాక్ కూడా నాకు పట్టట్లేదు ఇప్పుడు. ఇంకా రీసెంట్గా చాలా అప్పుడు చూసాను ఫ్రాక్ వచ్చేసి ఇది. ఈ ఫ్రాక్ అయితే ఇది ఓకే, ఇది వస్తుంది, ఇది ఒకటి, ఇది బాగుంది. బట్ ఈ మోడల్ నాకు దొరకట్లేదు. మేబీ ఈసారి సిటీకి వెళ్ళినప్పుడు మోస్ట్లీ లక్కీకి బట్టలు తీసుకోవడానికి ట్రై చేస్తా. అండ్ ఇది ఒక ఫ్రాక్, ఇది కూడా కొత్త, రెండు మూడు వాష్లు అంతే. ఏ బట్టలు అయినా కానీ లక్కీకి టూ త్రీ వాషింగ్ అంతే, అంతకు మించింది ఇవన్నీ ఏం కాదు. ఇవన్నీ కొత్త ఫ్రాక్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో, చాలా చేసినాము. ఇంకా ఇది ఓన్లీ ఫ్రాక్స్ వరకే, ఇంకా టాప్స్ లెగ్గిన్స్ లో కూడా చూపిస్తాను, బోల్డ్ అని ఉన్నాయి అవి కూడా చూపిస్తాను. ఈ ర్యాక్ అంతా కూడా మొత్తం టాప్స్ లెగ్గిన్సే ఉన్నాయి. లక్కీకి మేము ఢిల్లీ వెళ్ళినప్పటి నుంచి ప్రతిదీ అన్ని కూడా అందులో ఉన్నాయి. ఒకసారి కింద ర్యాక్ కూడా చూపిస్తాను. ఇదంతా కూడా ఒక కుప్ప అయిందన్నమాట, పెద్ద కుప్పనే. ఇవన్నీ ఫోల్డ్ చేయాలంటే పెద్ద కష్టమే. ఇదంతా ఒక పెద్ద కుప్ప. ఇప్పుడు ఓన్లీ ఫ్రాక్స్ వరకే చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి నేను లెగ్గిన్స్ పాపకి తీసుకున్న జీన్ ప్యాంట్స్ చూపిస్తాను. ఆ కింద ర్యాక్ అంతా కూడా చెప్పాను కదా, అవన్నీ చిన్నప్పటి, ఇప్పుడు అవన్నీ తీయాలంటే కష్టం. వీడియో లింక్ అయితే ఇస్తాను, చూడని వాళ్ళు ఒకసారి చూడండి. ఇప్పుడు నేను మిడిల్ ర్యాక్ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి మిడిల్ ర్యాక్. ఇప్పుడు లక్కీకి చెప్తున్నాను కదా, మేబీ నాకు వచ్చే బట్టలు అన్నీ లక్కీకి వస్తాయి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు నేను వేసుకోవచ్చు, at the same time lucky కూడా వేయచ్చు, సేమ్ సైజ్ అయిపోయినాయి ఇద్దరు అయితే. సో ఇవి వచ్చేసి ఇంకా చెప్పాను కదా ఇవన్నీ lucky చిన్నప్పుడు చూపిస్తాను కొన్ని అయితే ఇప్పుడు మొత్తం మిక్స్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ సైజెస్ చిన్నవి కదా అని చెప్పేసి ఇంకా అందులో అన్ని వేసేసాను. ఇవన్నీ వచ్చేసి ప్యాంట్స్, lucky తల్లిది చిన్నప్పటి స్వెటర్స్, ఇవన్నీ ఇంకా అలా గుర్తుగా పెట్టేశాను. ఇందులో ఏవి కూడా రావు అనుకోండి ఇప్పుడైతే. బట్ ఇలాగా ఇదంతా కూడా లక్కీదే మొత్తం. నాకు ఇష్టం జీన్ ప్యాంట్స్, టీ షర్ట్స్ వేయడం నాకు చాలా ఇష్టము. బట్ ఇదిగోండి ఈ ఫ్రాక్ కూడా చాలా వేసింది lucky అయితే. ఈ ఫ్రాక్ కూడా చిన్నగా అయిపోయింది. ఎవరికైనా ఇచ్చేద్దాం ఇంకా కొన్ని అవసరం లేని. బా ఇగో బట్టలు ఖరాబ్ అవుతున్నాయి, వాటర్ పద నచ్చినట్టుంది ఈ ప్యాంట్కి అయితే. ఇదిగో ఈ జీన్ ప్యాంట్స్ తీసుకున్నాను నేను లక్కీకి. అన్నీ వేస్ట్. ఏం ఇదిగో ఈ టీ షర్టు, ఇది కొత్తది. ఇప్పుడు ఇవి వైట్ వేసాను అనుకోండి అంతా చొల్లు గారి బట్టలన్నీ వేస్ట్. సో ఇదిగో షర్ట్స్, ఇవన్నీ షర్ట్స్ తీసుకున్నాను. ఇవి కొన్ని కొన్ని వేసింది అనుకోండి ఇలా అంతా మోస్ట్లీ ఒకటి రెండు వాష్లు అంతే. ఇది ఒక జీన్స్ షర్ట్, టీ షర్ట్. చెప్తున్నాను కదా అన్నీ ఇంకా బోల్డ్ అని బట్టలు. ఇది ఒక టీ షర్టు. కొన్నిటికైతే ట్యాగ్స్ కూడా తీయలేదు, కొత్త ఉన్నాయి ఇంకా. ఇదిగో అంటున్న మాటల్లోనే ఇదైతే కొత్తదే. సో ట్యాగ్ కూడా తీయలేదు, చూసారు కదా, కొత్త టీ షర్ట్ ఇదైతే. అటు ఏం చేస్తాం, ఇది ఎవరికైనా ఇచ్చేద్దాం. కొన్ని బట్టలు పంచి పెడతాను, ఎందుకంటే ఇవి ఎవరికి ఇస్తానంటే ఇప్పుడు ఇంటి దగ్గర వర్క్ చేస్తున్నారు కదా, వర్కర్స్ ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళకి యూజ్ అయ్యేటి కొన్ని అయితే పంచి పెడదాం. ఇది నాకు ఇష్టమైన టీ షర్ట్, చాలా చాలా ఫేవరెట్ లక్కీకి. సో ఇది బ్లాక్ కలర్ది. చాలా ఫొటోస్ ఉన్నాయి lucky కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసి top, short tops, T shirts. ఏం చేస్తాం ఇంకా తప్పదు అంతే, కొన్ని కొన్ని తలరాతలు. ఇవన్నీ లెగ్గిన్స్, లెగ్గిన్స్ పైకి, షార్ట్స్ పైకి నేను తీసుకున్న టీ షర్ట్స్ ఇవన్నీ కూడా. చెప్పుకుంటా పోతే మళ్ళీ బేసిక్గా ఈ మధ్య నేను ఎందుకో ఫుల్గా ఎమోషనల్ అయిపోతున్నా ప్రతి దానికి. ఏదైనా ఒక ఎమోషన్ సీన్ వచ్చినా కానీ ఏదైనా కానీ ఎందుకో బాగా కనెక్ట్ అయిపోతున్నా నేను, డౌన్ అయిపోతున్నా కొన్ని కొన్నిసార్లు. చూద్దాం ఏమో ఎక్కడి వరకు వెళ్తే ఎక్కడి వరకు. ఇక ఇది చూడండి, ట్యాగ్స్ కూడా తీయలేదు.
ఎంత బాగుంది టీ షర్ట్, ఎంత బాగుంది చూడండి. ఇది వేసి చూసా, ఇప్పుడు lucky కి వేసి చూపిస్తా ఎట్లా వస్తుందో ఇది ఒకటి చూద్దాం. బట్ ఇలాగా ఇది కూడా చాలా ఇష్టమైన టీ షర్ట్ ఇది. ఇది ఢిల్లీకి వెళ్ళి తీసుకొచ్చింది ఇది. ఇవన్నీ ఇంకా ఈ ప్యాంటు ఇదిగోండి, ఇది నా ఇష్టంగా కొనుక్కున్న, హైదరాబాద్లో తీసుకున్నా. అది చాలా రోజులు వేసింది అనుకో, బట్ ఈ ప్యాంట్లు ఏమీ వేయలేదు, ఇది కూడా వేసుకోలేదు. ఇది కూడా ఎంత బాగుంది ప్యాంట్, ఇది చూడండి ఎంత బాగుంది. సో ఇలాగా ఇంకా చాలా చాలా బట్టలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా అవన్నీ ఇక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. ఇంకా ఫుల్గా ఉన్నాయి బట్టలు వాటిలో, ఇంకా వీటిలో అయితే చెప్పనక్కర్లేదు, మళ్ళీ అవన్నీ తీస్తే మళ్ళీ ఇంకింత ఎమోషనల్ అయిపోతా, అందుకే వదిలేస్తున్నా ఇంకా. బట్ చెప్ చూసారు కదా ఇవన్నీ, ఇంకా ఇవన్నీ మొత్తం కుప్పలు కుప్పలు దానివే lucky తల్లి ఇవన్నీ కూడాను. సో ఫైనల్గా lucky తల్లి సామ్రాజ్యం ఇదంతా కూడా బేసిక్గా ఇప్పుడు కొన్ని సైజెస్ ఇష్యూస్ వచ్చేసినాయి. కొన్ని కొన్ని గుర్తుగా ఉండేటివి ఉంచుకొని మిగిలిన అన్నీ కూడా ఇంటి దగ్గర వర్క్ నడుస్తుంది కదా, చెప్పాను కదా, వర్కర్స్ పిల్లలకి కొన్ని పంచి పెడదాం. పాపం పిల్లలు కూడా బట్టలు ఎక్కువ లేవు వాళ్ళకి, కొన్ని అయితే వాళ్ళకి ఇచ్చేస్తాను ఇంకా ఇంకా కొంచెం అయితే. సో చూసారు కదండి, ప్రతిదీ ఏ వస్తువు అనే కానీ ఎమోషన్. ట్యాగ్స్ తీయని కూడా ఇక్కడ చూడండి, ఇక్కడ ట్యాగ్స్ తీయని కూడా బోల్డ్ అని బట్టలు ఉన్నాయి lucky. అది ఎందుకంటే చూసుకుంటా పోతే ఇంకంతే ఫుల్గా ఎమోషనల్ అయిపోతా అని చెప్పేసి నేను కొన్ని కొన్ని అలా ఎన్ని రోజులైనా కూడా తీయను. బేసిక్గా అయితే ఇది ఇది వచ్చేసి కాస్ట్ ఇదిగోండి one ninety nine rupees. But వా ఎంత అయినా కానీ వాడలేదు, యూజ్ చేయలేదు. ఇది వస్తుందేమో అనిపిస్తుంది, బట్ చూద్దాం, వేసి చూస్తా. సో చూసారు కదండి lucky తల్లి సామ్రాజ్యం ఇదన్నమాట. lucky కొనే బట్టలు అయితే బేసిక్గా ఇవి. ఇంకా తీసుకోవాల్సింది ఇప్పుడు ఏమున్నా నేను ఒకటే, ఇంకా lucky షాప్కి రాదు, నా సైజ్ చూసుకొని తీసుకురావాలని ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడు నా అంత హైట్ ఉంది, పర్సనాలిటీ అటో ఇటో కొంచెం నా నాకు మీడియం సైజ్ వస్తే lucky కి నేను ఏంటి ఎక్స్ ఎస్ స్మాల్ కూడా సరిపోదు. సో చూద్దాం, మ్యాక్సిమం ఎం అయితే వస్తున్నాయి lucky కి, అలా తీసుకున్నా పర్వాలేదు. మొత్తానికైతే ఇది lucky పాప సామ్రాజ్యం. వీడియో నచ్చిందా తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you very much for watching. ఎవరైనా కానీ తల్లిదండ్రులు పిల్లలు బాగుండాలి బేసిక్గా, మనకు వాళ్ళకి ఇవ్వకుండా ఏ హెల్త్ ఇష్యూస్ ఉన్నా యాజ్ ఎ పేరెంట్గా మనకి ఇస్తే మనం హ్యాపీగా రిసీవ్ చేసుకుంటాం. బట్ పిల్లలు హ్యాపీగా ఉండాలి అంతే.